చాలా మంది క్రైస్తవులు కూడా ఇగ్నోరెంట్, చాలా తెలియక మాట్లాడుతుంటారు. కొంతమంది క్రైస్తవులకి ఫ్యాషన్ అయిపోయింది. యేసు ప్రభు డిసెంబర్ ఇరవై ఐదును పుట్టినట్టు మీకు తెలుసా? ఆయన ఇరవై ఐదును పుట్టలేదు. పోనీ పుట్టలేదంటే మనకి ఏదో డేట్ చెప్పాలి కదా, ఏ డేట్ను పుట్టారు అది తెలియదు వాళ్ళకి. దీని సమస్యని ఇప్పుడు కాదండి, మూడు వందల అరవైలో డెన్నిస్ the little అనే ఒక జర్మన్ సైంటిస్టు ఏమంటే చేశాడు, క్రిస్టియానిటీ ఎప్పుడైతే కాన్స్టంటైన్ కాలంలో అంటే మూడు వందల పదిహేనులోన అఫీషియల్ రిలీజన్ అయిపోయిందో, అంటే అప్పుడు వరకు అండర్ గ్రౌండ్ లో ఉండేది. పంతొమ్మిది మంది రోమన్ చక్రవర్తులు రెండు వందల యాభై సంవత్సరాలు క్రైస్తవులను నరికి నరికి పారేసేవారు. Nero, Domitian, Sistius Severus, Maximus, Decius, Valerian, Valerius, Diocletian, Pius, వీళ్ళందరూ కూడా నరికి నరికి పారేశారు. అయితే కాన్స్టంటైన్ మొట్టమొదటి క్రిస్టియన్ చక్రవర్తి అయినప్పుడు క్రిస్టియానిటీ ఎప్పుడైతే అఫీషియల్ రిలీజన్ అయిందో అప్పటి వరకు ఈ రోజు మనకున్న క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్ అండి ఈ రోజు. అయితే యేసు ప్రభు జన్మించినప్పుడు ఉన్న క్యాలెండర్ ఏంటండి? ఈ డెనిస్ the little అనే జర్మన్ సైంటిస్ట్ ఏమంటే చేశాడు, యేసు ప్రభు యెరూషలేము దేవాలయములో ఎనిమిదవ రోజున సున్నతి చేసినప్పుడు ఆయన పేరు ఎంటర్ అయిన రికార్డ్స్ రోమన్ లైబ్రరీస్ నుంచి తీసి ఆయన క్యాలిక్యులేట్ చేసి ఈ డేట్ ని ఫిక్స్ చేసిందండి. యేసు ప్రభు జన్మదినము రోమన్ కాలమాన ప్రకారం ఏంటంటే ఏడు వందల యాభై నాలుగు ఏయుసి. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి ఇది. ఏయుసి అంటే అబ్ ఊర్బే కొందిత్త, అంటే రోము పట్టణ నిర్మాణ అనంతరము ఏడు వందల యాభై నాలుగవ సంవత్సరము తీవిత్తి నెల పదవ తారీఖున యేసు ప్రభు జన్మించినట్లు డెన్నిస్ the little లోకానికి నిరూపించాడండి. హల్లెలూయా. ఆ రోజు నుంచి క్రైస్తవ లోకం అంటే మన గ్రెగోరియన్ క్యాలెండర్ లో డేట్ ఏంటంటే డిసెంబర్ ఇరవై ఐదు. ఈ రోజు లోకమంతా కూడా తెలుసో తెలియకో జనవరి ఫస్ట్ రాగానే హ్యాపీ న్యూ ఇయర్ అని మందు కొట్టేసి యాక్సిడెంట్లు చేసేసుకొని తాగేసి పడిపోయి అన్ని పండుగలు చేసుకుంటారండి. ఏంటి తెలుసా January first happy new year? లోకానికి తెలియదు. జనవరి ఫస్ట్ ఏంటంటే ఈయన డిసెంబర్ ఇరవై ఐదున పుట్టినప్పుడు ఎనిమిదో దినాన్న ఈయన నామకరణము చేసిన దినము, సున్నతి చేసిన దినమే జనవరి ఫస్ట్ అండి. యేసు ప్రభు యొక్క పేరు పెట్టిన దినమే జనవరి ఫస్ట్. ఈ రోజు ఎవరైనా జనవరి ఫస్ట్ అని ఎగిరి గెంతేసి సెలబ్రేట్ చేసుకుంటే దాని అర్థం ఏంటంటే యేసుకి పేరు పెట్టిన దినం యెరూషలేము దేవాలయంలోన. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఇప్పుడు నలభై ఏడు రకాల మతాలు ఉన్నాయి. ఎవరు ఏ మతానికి చెందినా, ఎవరు ఏ దేశానికి చెందినా, తెల్లవారు లెగిసి ఒక క్యాలెండర్లో డేట్ చూసినా, ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టినా, బ్యాంక్ చెక్ మీద డేట్ వేసినా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈరోజు డిసెంబరు అంటే రెండు వేల పదకొండు సంవత్సరాల పన్నెండు నెలల పన్నెండు రోజులు అనడానికి కారణం ఏంటంటే twelve twelve two thousand eleven అని రాస్తే నా దాని అర్థం ఏంటంటే దేవుడు ఈ లోకానికి మానవ రూపములో యేసు ప్రభువుగా వచ్చి రెండు వేల పదకొండు సంవత్సరాల పన్నెండు నెలల పన్నెండు రోజులు అయిందని అర్థం. హల్లెలూయా. అది నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే ఈ రోజు సత్యం.